పుట్టానే
బాలుడు జన్మ మెత్తాను.
బాలుడి జన్మ
ఆహా పుట్టాకో తను పోసి పుత్రుడా నిన్ను కంటి
నిన్ను కంటే
నా చిన్ని బాలా.
బాలుడి జన్మ
బాబు తలారి, వారవార శుక్రవారమున సూర్యగ్రహణమందున జన్మించి ఉన్నాడు బాబు.
ఆహా, ఏం బిడ్డమ్మా?
మగబిడ్డ బాబు.
ఏడే ఏంటి బాబు వాళ్ళ అమ్మాయిదమ్మా?
దో అమ్మ రాంబాయి దేవి.
అమ్మా మంతర్సానమ్మా.
నువ్వు ఆడదానివే ఆడదానివే.
ఆడదాన్నే.
నేత పసిపెట్టిన కనింది అమ్మకు ముక్కల్లో పత్తేసినావా?
ముక్కుల్లా కాదు కళ్ళ పెట్టేది.
ఏయ్ కన్నుల్లా కాదు రప్పయ్య, నోట్లో పెట్టేది. నీకేమన్నా తెలిసిందా లేదా?
అయిని మెంటల మొగమ్మయ్యా. యా ఏడమ్మో పెట్టేది రెడ్డమ్మా.
సవల్ల సవల్ల.
వా, మీకు బాగా తెలిసినట్టుగా ఉండాయిరా. మా కొడుకు పుట్టినాడు చూడు.
బాబు అవునాయనా బా ఎంత బాగున్నాడు బాబు.
ఇంకేమి టవాలు కొట్టిన కంచి వచ్చినావు?
టవాలు గుడ్డ కాదు బాబు, టవాల్లో పెట్టిన పండేసిండేది.
బిడ్డకు చలి అవుతుంది, బిడ్డని టవాల్లో జుట్టు పెట్టినాలే బాబు.
నీళ్లు పోసుకొని వచ్చినాం కదా.
పుడతానే పోయవలసిన పదార్థములన్నీ పోయవమ్మా.
పోయవమ్మా.
అలాగే నాయనా. వారం వారం దినమున శుక్రవారం దినమున సూర్యగ్రహణంలో పుట్టిన ఈ బాలునికి ఔషధములు పోసేదనమ్మా మంత్రసానమ్మా.
అలాగే పోయివమ్మా.
పుట్టతానే పులి పాలు దాపేదా ఈ చిన్ని బాలునికి నేను.
పుట్టగానే పులి పాలు దాపేదా ఈ చిన్ని బాలునికి నేను.
నేను పూటకు పుట్టుడు నీళ్లు పోసేదా ఈ చిన్ని బాలునికి నేను.
పూటకు పుట్టెడు నీళ్లు పోసేదా ఈ చిన్ని బాలునికి నేను.
నేను 7 డబ్బాల ఉగ్గు దాపేదా ఈ చిన్ని బాలునికి నేను.
7 డబ్బాల ఉగ్గు దాపేదా ఈ చిన్ని బాలునికి నేను.
అమ్మ 12 మనువుల నూనె దాపేదా ఈ
12 మనుముల నూనె దాపేదా ఈ చిన్ని బాలునికి నేను.
ఆ పాకమానులో పాలు దాపేదా ఈ చిన్ని బాలునికి నేను.
పాకమానులు పాలు దాపేదా ఈ చిన్ని బాలునికి నేను.
నేను తాటి మానులో పెరుగు దాపేదా ఈ చిన్ని బాలునికి నేను.
ఆ తాటి మానలు కళ్ళు దాపేదా ఈ చిన్ని నేను.
అమ్మా మంత్రసానమ్మా, పుడతానే పులిపాలు, 7 డబ్బాలు ఉగ్గు, 12 మనవల నూనె, పాకమానలో పాలు, ఈతమానలో పెరుగు, ఇలాంటి అవసరమండి పోసినాను కదా.
అదేమిటి రంభాయి దేవి? అవును, ఉగ్గు, నూనె, పాలు, పెరుగు. అవును కదమ్మా.
తొట్లు కడితే ఒక మంచి లాలిపాట పాడదాం నాయనా బాబు.
అలాగేనమ్మా.
ఏడుస్తానాడు బిడ్డకు తొట్లు కట్టి ఉయ్యాలు లూపుదామమ్మా.
అలాగేనమ్మా.
రామలాలి మేఘ శ్యామలాలి రామ
రామలాలి
అయ్యా బాబు పరమాత్మడే. అయ్యో
బిడ్డ వదిలిపెడతావు.
రామరాజ్యమేలిన దశరథ తనయాలాలి రామ.
రామరాజ్యం ఏలిన దశరథ తనయాలాలి రామ.
ఎంత ఎత్తు మరిగినావో ఏమి చేతునో రామ,
ఎంత ఎత్తు మరిగినావో ఏమి చేతునో రామ,
ఏమి చేతునో రామ.
ఏమి చేతునో రామ.
మరలా ఓ మరలా గజ్జలు చేతి అందెలు గల్లున మ్రోగేనో రామ.
ఆ మదలా గజ్జల దండులు మోగి ఉయ్యలలు పెదమో రామ.
జయమాలాలి రామారాజ్యమయ్యే దశరథయాలాలి రామ
చెంచుకోట పట్టణమంతా అలంకరించేమో రామ, చెంచుకోట
అలంకరించామో బాల.
కోట పట్టణమంతా అలంకరించదమో రామ,
అలంకరించేమో రామ.
అలంకరించదమో రామ.
నీవు నడిచే బాటల్లో నా మల్లెలు జల్లేమో రామలాలి.
నీవు లాలి మేఘ శ్యామలాలి రామ. రామ రాజ్యం ఏలిన దశరథ తనయాలాలి రామ.
రామరాజ్యం ఏలిన దశరథ తనయాలాలి రామ.
రామరాజ్యం ఏలిన దశరథ తనయాలాలి రామ.
ఏలమ్మా అప్పల నిద్రబాల,
ఎందుకో నాయన నిద్ర పక్కనే ఉన్నాడు
నేను కొండ తెచ్చిత పోండి.
బిడ్డ భద్రం నాయనా.
మటన్ లేదు బిడ్డ, మటన్ లేదా నీకు ముందన్న ఇచ్చినారు కదా.
యావదో బండి చూడండి పో, బండి యావదో ఇదే. సిట్టుకోనా సిట్టుకోనా ఊరుకోరా చిన్నాయన పడుకోరా బొద్దు.
ఏమిరా
బిడ్డ ఎట్లా నిద్రపోయేది?
ఇప్పుడు అప్పల్ల నిద్రపోయేది. ఇంకొక 15 ఏళ్ళు లేడమ్మా పిల్లోడు.
15 చెప్పద్దు 20
కో ఎవరన్నా చిన్న బిడ్డలు నిద్రపోకుంటే ఇట్లా ఎతకండి.
ఎతకరండి, బాగా నిద్రూపుతాడు అయిప.
ఒకటేటికి నిద్రూపేస్తా. టీ 8 సార్లు చేసి ఇచ్చినావు, అదే సంతోషం.
అది చిక్కగా
బాబు.
అది చిక్కగా. అబ్బా ఏం చిక్కని చేసుకొస్తాండవు అంటే.
పాండురంగని
వైకారు.
సింగ బాలుడు పాట పాడు కావడలాను, ఆటలాడు తావడలాను. సింగ బాలుడు ఆటలాడు తావడలాను. సింగ బాలుడు పాట పాడు కావడలాను. ఆటలాటమనే ఆటలాటమనే నాకు అటమ్మన మేత రక్త కిరీట్ ఆటలాడు తావడలాను. పాటికి మన పాటలు కాతుల మేట రక్త కిరీట్ సింగ బాలుడు ఆటలాడు తావడలాను. అంబర మనచే చంబర అమర అంబుల కిరీటంబు సింగ బాలుడు ఆటలాడు తావడలాను. మహామంత్రి
తిన్నానా నేను తిన్నానా, మీ అక్క సొమ్మేమన్నా తిన్నానా, వాళ్ళ తాత సొమ్మేమన్నా, వీళ్ళ పెదనాయన సొమ్మేమన్నా, వాళ్ళ అక్క సొమ్మేమన్నా, వీళ్ళ అవ్వ సొమ్మేమన్నా తిన్నానా నేను తిన్నానా, మీ అవ్వ సొమ్మేమన్నా. 10,000 వందలయ్యా రాజోత్తమా.
సుఖమవ చల్లగా నిండు నూరాల పడుతున్న మన మహామంత్రి.
మంచిది మహాత్మా.
అవర తలారివాడ, నేను సభాముఖానికి చేరవచ్చు ఉన్నాను.
చూడు,
కావున నా యొక్క పల్లె పట్ట కులగోత్ర నామదేవుడికి ఏమైనా తెలుసుకున్నదా?
నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగే వాళ్ళకి ఇచ్చి.
మరి అదేమన్నా ఇటు సమయమున మాకు ఇక్కడ కార్యక్రమానికి వీడియో తీయడానికి వచ్చిన మా సారు గుంటూరు జిల్లా పిడుగురాళ్ళ వాస్తవులు, మా All India Kalarangam మీరు చూసే యూట్యూబ్ ఛానల్ సారదే. మా కళాకారులందరికీ పెద్ద, ఎక్కడ ప్రోగ్రాం జరిగినా వచ్చి మా వీడియోలు తీసి యూట్యూబ్లో పెడుతుంటారు. వారి వల్లనే మేము దాదాపుగా చాలామందికి పరిచయం కావడం జరిగింది. యూట్యూబ్లో మా నెంబర్లు తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఒప్పిస్తుంటారు. అందుకుగాను మా కళాకారులందరి తరపున మా మాడుగుల సుధీర్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి మాలాంటి చిన్న చిన్న కళాకారులకు చిన్న చిరు కానుకగా మా సార్ వారు All India Kalarangam తరపున గుంటూరు నుంచి మా డ్రామా వాళ్ళ యాక్టర్స్కి అందరికీ బ్యాగులు తీసుకొని వచ్చాడు. ఆ బ్యాగులు వారి చేతి మీదుగానే మా యాక్టర్స్ అందరికీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. రండి సార్.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
స్పీక్ అవుట్ మాటలు, రెండు మాటలు మాట పది అందరికీ సరిపోతుంది. లేదు గణేష నేను ఇస్తాను. మరి ముందుగా మా హాస్య నటుడు టిప్పుల సుల్తాన్ గారు వచ్చి బ్యాగ్ తీసుకోవాల్సింది. పాపం వాడి తిన్ని ఏట్ల కన్నా బ్యాగ్ వెళ్ళనిపిస్తుంది, తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
రెండు ఇచ్చినా తక్కువే, రెండు ఇచ్చినా తక్కువ.
టిప్పిస్తే మూడు ఇస్తాం.
టిప్పు తీసుకో.
పిల్లలు కొంచెం లేమో ఇక్కడ. ఏ లేడు నువ్వు రే ఊరు.
వీళ్ళు ఇంకా మెంటల్ పిల్లలు తినే. నువ్వు ఎట్లా ఎగుతాండవేమో స్వామి, ఆడ కూర్చొని వెళ్తా. తీసేయి. ఆ తర్వాత మా తనకల్లు వాస్తవులు మా మామ మా శంకరమామ హార్మోనిస్ట్ గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. తర్వాత నెక్స్ట్ తబలిస్టు కల్చర్ల నాగరాజు రెడీగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన వల్ల అంతరాయం కలగకుండా. మళ్ళీ చూసుకుందా బ్యాగులు ఎత్తి తీసుకుందిరా.
రండి తొందరగా, మళ్ళీ లేట్ అయిపోద్ది.
కూడా భలే ఉండవు నేను.
తర్వాత దేశింగరాజు నవీన్, చప్పట్లు కొట్టరా. రాంబాయి దేవి ఉదయ్ కుమార్.
దొరికింది ఎక్కడ అంటే
తర్వాత చిన్నమ్మ కథలో చిన్నాగిరెడ్డి, దేశింగరాజు కథలో గోగుల పకీర్, మా సింపురు జుట్టు నవీన్.
కాళ్ళు చూడు.
తర్వాత విశ్వ వచ్చే పర్లేదులేరా, బ్యాగ్ తీసుకుందిరా. తర్వాత ధరణిసింగరాజు, తర్వాత మమత కానుడు రెడీగా ఉండ, రెడీ అయిపోయినాడే, అయినా పిలిచేస్తాను వేలంటే బ్యాగ్ ఇచ్చే కోసము. అబ్బా ఏముండవు మా అప్ప, చచ్చిపోదాం అనిపిస్తుంది నీ మగం చూస్తా అంటే.
మాట బిడ్డ.
తర్వాత అతి ముఖ్యమైన వ్యక్తి, బంగారట్ల మనసు కలిగిన వ్యక్తి, డబ్బు అంటే ఆశ లేని వ్యక్తి, గుమ్మసుందరం బఫను మళ్ళీ పాల్చిందిగా.
నేను ఇంకా ఎవరు అనుకుంటాను.
మంచి వ్యక్తి అంటే మళ్ళీ నేనే అనుకోను నేను.
ఫోటోలు బాగా రాకుండా చెప్తాను. తర్వాత మా డాన్సర్ నాగమణి.
డాన్సర్ ఏమే? రేపు పొద్దునే నా కూతురికి ఇచ్చి పంపించేసుకుంటా.
అంటే గణేష్కు వంకేతికి వాడే ఓనర్.
అవును అవును సార్.
నీకు తెలదా?
అయ్యో ఈ కెమెరాని ఎక్కడ దొప్పేసి.
నేను.
అయితే నాగమంది తీస్తూ లేదునా? కాళ్ళు తిమ్మిరి లేకుంటే.